అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండటం మేలు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, మోసపోయే అవకాశాలున్నాయి. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సృజనాత్మకత పనులు చేయగలరో వారికి ఈ రోజు కొన్ని సమస్యలు తప్పవు. మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కోణాన్ని మీరు ఈ రోజు చూడబోతున్నారు. మీరు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరీర్ మీకు లభిస్తుంది. మీ పెట్టుబడులను పునః పరిశీలించవలసిన అవసరం రావచ్చు. మీ కుటుంబం, స్నేహితులతో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మీ మనసు ఆనందంతో నిండి ఉంటుంది. దీంతో మీరు సంతోషంగా ఉంటారు. ఈ రోజు మరి చూసినట్లయితే బంధువుల తాకిడి పెరుగుతుంది. ఉద్యోగస్తులు తోటి వారి సహసహకారాలు అందుతాయి. రుణ బాధలు తొలగిపోతాయి. ఈ రోజు బంధుమిత్రులతోటి జాగ్రత్తగా ఉండాలి. రుణ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ పెరిగినా కూడా పనులన్నీ నిదానంగా పూర్తవుతాయి. కుటుంబ పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మహిళలకు స్థిరాస్తి లాభాలు, ఉద్యోగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం అందుకుంటుంది. అనుకోని ఖర్చులు రాబడి తగ్గుతుంది. కుటుంబంలో సభ్యుని ఆరోగ్యం జరుగుతున్న సమస్యల కోసం మీరు పరిగెత్తాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాల యొక్క పూర్తి ప్రయోజనాన్ని మీరు పొందగలుగుతారు. ఏదైనా బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు చాలా ఓపిక మరియు సంయమనాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. మీరు ఇల్లు లేదా పెద్ద షాపింగ్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటుంటే అప్పుడు నిబంధనలకు సంబంధించిన సమస్యను జాగ్రత్తగా చూసుకోవడం అవసరము అని ఈరోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సిన రోజు. సమయానికి అప్పుడు పని జరుగుతుంది. అడ్డంకి అనేది సృష్టించే వారు తొలగించబడతారు. లేకపోతే మరొక వ్యక్తి మీ యొక్క కృషికి, క్రెడిట్కి వారు పేరు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు తమ ప్రాజెక్టులో ఒక దాన్ని పూర్తి చేస్తారు. లక్కీ సంఖ్య పది, లక్కీ కలర్ పసుపు. ఇంకా పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు పరిహారం కొరకు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టుట ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.